రాహుల్ అనే యువకునికి ఒక పిచ్చ కోరిక ఉండేది. అది ఏమిటంటే అతనికి టైం ట్రావెల్ చేసి గతంలోకి వెళ్ళి అలాగే ఫ్యూచర్ భవిష్యత్తులోకి వెళ్ళి రావాలని ఒక కోరిక ఉండేది. దాని ప్రకారంగానే దానికి సంబంధించిన పుస్తకాలను సర్చింగ్ చేసి బాగా చదవడం మొదలుపెట్టాడు. ఎలాగో ఓ అలాగా ఓ బుక్కులో టైం మిషన్ ఎలా తయారు చేయాలో అని రాసి ఉన్న పుస్తకాన్ని చదివి మిషన్ అయితే తయారు చేస్తాడు. అతను అనుకున్న విధంగానే మిషన్ తయారయ్యింది. దాని ప్రకారం అతను గతంలోకి వెళ్ళి చూడగా చిన్న పిల్లోడై వాళ్ళ మమ్మీతో స్నేహితులతో ఉండడాన్ని చూసి చాలా సంతోషపడ్డాడు. ఎందుకంటే ప్రస్తుతం వాళ్ళ మమ్మీ చనిపోయి ఉంటుంది. అదేవిధంగా మళ్ళీ భవిష్యత్తులో వెళ్ళి చూడాలని అనుకుంటాడు. తను అనుకున్న ప్రకారమే మళ్ళీ భవిష్యత్తులో టైం మిషన్లో ట్రావెల్ చేసి చూడగా అక్కడ అతను పెద్ద సైంటిస్ట్ అయ్యి ప్రజల ప్రశంసలు అందుకుంటూ ఉంటాడు. భవిష్యత్తులో నుంచి మళ్ళీ ప్రస్తుత ప్రస్తుత కాలంలోకి టైం ట్రావెల్ చేసి వెనక్కి వచ్చి పుస్తకాన్ని చదువుతూ ఉంటాడు. ఇక నుంచి నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళి రావచ్చు అని ఆ మిషన్ దగ్గరికి వెళ్ళి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఆ మిషన్ని ఎవరికి తెలియకుండా భద్రంగా ఒక ఇంట్లో దాచిపెడతాడు.